నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ తర్వాత ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు చేయూతనిచ్చేందుకు మరొక పథకానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా ఒక్కొక్కరికి నెలకు 3000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఈ ఏడాది పాలనలో అనేక పథకాలు అమలు చేసి ఘన విజయంగా ముందుకు దూసుకెళ్తుంది ఏపీ ప్రభుత్వం. ఒక్కొక్క విద్యార్థికి 13,000 రూపాయలు చొప్పున విడుదల చేస్తూ తల్లికి వందన పథకాన్ని అమలు చేశారు. అదేవిధంగా 16,347 పోస్టులను విడుదల చేసి మెగా డిఎస్సిని కంప్లీట్ చేశారు. అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా 1,00,000 మందికి కొత్త పెన్షన్లు కూడా విడుదల చేశారు. ఇసుకపై ఉన్నటువంటి ఛార్జీలను రద్దు చేసి ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేశారు. అదేవిధంగా మత్స్యకార భరోసాని 10,000 నుంచి 20,000కు పెంచి అమలు చేశారు. ఈ విధంగా ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని అమలు చేసేందుకు కసరత్తులు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా చేయూతను అందించేందుకు నెలకు ఒక్కొక్కరికి 3000 రూపాయలు చొప్పున అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి వచ్చే నెల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి కసరత్తు అయితే చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు కనుక ఇప్పటికే అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలకి అర్హులైనట్లయితే, ఆ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినట్లయితే మరలా ఈ పథకానికి అర్హులుగా గుర్తిస్తారా? అసలు ఈ నిరుద్యోగ భృతి అనేది ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు? అదేవిధంగా ఈ పథకానికి ఎవరు అర్హులు? ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎలాంటి దరఖాస్తులు కావాలి? ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి? ఏ వయసు వారు ఈ పథకం ద్వారా నెలకు 3000 రూపాయలు పొందడానికి అర్హులు అనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. త్వరలోనే నిరుద్యోగుల అకౌంట్లోకి నెలకు 3000 రూపాయలు చొప్పున జమ చేయనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఆర్థికంగా ఆదుకోవడం కోసం ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చారు. దీన్ని కూటమి మేనిఫెస్టోలో కూడా ప్రస్తావించింది. కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని 20 లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ప్రతి నెల 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన హామీలు ఇచ్చాయి. అయితే ఈ హామీలపై టీడీపీ నేతలు కీలక ప్రకటన చేశారు. కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ భృతిపై యువతుల్లో ఆసక్తి పెరిగింది. డిగ్రీ పూర్తి చేసి ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారు, ఉపాధి అవకాశాలు దక్కని యువత నిరుద్యోగ భృతి కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. నిరుద్యోగ భృతి పథకాన్ని ఏపీ ప్రభుత్వం నిరుద్యోగులకు ఆర్థిక భద్రతను మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రారంభిస్తుంది. ఈ నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ప్రతిపక్ష నాయకులు కొన్ని ప్రశ్నలు రేకెత్తించారు. ఆ ప్రతిపక్ష నాయకుల యొక్క ప్రశ్నలకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమాధానమిచ్చారు. గత ఏడాది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ భృతి ఎప్పుడిస్తారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మాధవరావు ప్రశ్నించారు. నిరుద్యోగ భృతి ఎంతమందికి ఇస్తున్నారని శాసనమండలిలో ఎమ్మెల్సీ మాధవరావు అడిగారు. ఎమ్మెల్సీ మాధవరావు నిరుద్యోగ భృతికి అడిగిన ప్రశ్నకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమాధానం చెప్పారు. తమ ప్రభుత్వం పారిశ్రామికీకరణ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేలా ముందుకు చర్యలు తీసుకుంటుందని, ఆ దిశగా చర్యలు ప్రారంభిస్తున్నామని చెప్పారు. ఉద్యోగం, ఉపాధి కల్పించలేని వారికి ప్రభుత్వం నిరుద్యోగ భృతి అందిస్తుందని, తమ ప్రభుత్వం రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పారు. ఏపీ ప్రభుత్వం గతేడాది వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులకు నిరుద్యోగ భృతి అందించేందుకు ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులు ఈ భృతిని అందిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దరఖాస్తులు కూడా ఆహ్వానించారు. అయితే ఆ తరువాత ఈ అంశంపై క్లారిటీ లేదు. ఈ దరఖాస్తుల అంశంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే వాస్తవానికి గతేడాది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు నిరుద్యోగ భృతిపై హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని, ఒకవేళ ఉద్యోగం రాకపోతే ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరికి నెలకు 3000 రూపాయల చొప్పున భృతి అందిస్తామని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రవేశపెట్టిన పథకమే ఈ నిరుద్యోగ భృతి. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు నెలకు 3000 రూపాయల చొప్పున సాయం అందించబడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అందరికీ ఉపయుక్తం చేసే విధంగా రూపొందించారు. నిరుద్యోగులకు అధిక భారం తగ్గించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి అర్హతలు చూసుకున్నట్లయితే, పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు డిప్లొమా చదివిన వారు, డిగ్రీ చదివిన వారు, అదేవిధంగా పీజీ పూర్తి చేసిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా 20 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య వయసు గల వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారికి ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా ఎవరికైతే పీఎఫ్ అకౌంట్ అనేది ఉంటుందో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా కుటుంబంలో 5 ఎకరాల కన్నా ఎక్కువ భూమి కలిగి ఉన్నట్లయితే వారు ఈ పథకానికి అనర్హులు. కుటుంబంలో ఎవరి పేరు మీద అయినా సరే 4 చక్రాల వాహనం, కారు ఉన్నట్లయితే ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఉన్నట్లయితే ఈ పథకం ఆ కుటుంబంలో వారికి వర్తించదు. 10,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న వారు, అదేవిధంగా రిటైర్డ్ ఆఫీసర్లు కుటుంబంలో ఉన్నట్లయితే ఈ పథకం అనేది వారికి వర్తించదు. అదేవిధంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఖచ్చితంగా రేషన్ కార్డులో పేరు నమోదై ఉండాలి. ముఖ్యంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా ఈ ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్తో అనుసంధానం చేసి ఉండాలి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధార్ కార్డును లింక్ చేసి ఉండాలి. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారి యొక్క విద్యా అర్హతను బట్టి వారి యొక్క విద్యా సర్టిఫికెట్లు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఫోన్ నెంబర్ను కలిగి ఉండాలి. ఇక ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే, ఈ దరఖాస్తు విధానం అనేది ఆన్లైన్లో ప్రాసెసింగ్ జరుగుతుందా లేదంటే గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలా దానిపై ఎటువంటి క్లారిటీ రాలేదు. ఇక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనే విషయాన్నిపై ఎటువంటి అధికారికంగా సమాచారం అయితే రాలేదు. ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉందని సమాచారం.
ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల యొక్క పూర్తి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.